ఆయన కష్టార్జితమైన ఫలితాన్ని మనం అనుభవించాలి అంటే ఆయన మాటలు మనకు అర్థం కాకపోతే ఆయన కొరకు మనం బ్రతకటం అసాధ్యమవుతుంది ప్రియులారా. చాలామంది వస్తున్నాము, వింటున్నాము, కానీ దాని యొక్క ప్రభావాన్ని నేర్చుకొని దాని కొరకు బ్రతకలేకపోతున్నాం ప్రియులారా. ప్రారంభములో దేవుడు ఎలా మనల్ని కన్నాడు, ఎందుకొరకు కన్నాడు, ఈ సృష్టి రావడానికి గల కారణం వెనకాల దేవుని సంకల్పం ఏంటి అనే సంగతులు కూడా మనం నేర్చుకోవాలి. అందుకే దేవుడు ఈ భూమి మీద ఈ సృష్టి ఏమీ కూడా లేక మునుపే మనల్ని అందరినీ కూడా కలుగజేయాలనుకున్న దేవుడు ఎందుకొరకు ఈ భూమి మీద మనుషులుగా మనల్ని నిర్మించాడు అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు ఒకే మాట అంటున్నాడు, ఈ భూమి మీద పుట్టిన వారందరూ, ఈ లోకములో ఉన్న వారందరూ కూడా ఈ సృష్టిని చూసుకుంటూ ఇదే శాశ్వతమని, ఇందులోనే సుఖం ఉందనుకొని, ఇది విడిచిపెడితే మరొకటి లేదనుకునే భ్రమలోనికి మనుషులు వెళ్ళిపోయారు ప్రియమైన వాళ్ళ. లేదు, ఇది కలుగుకు మునుపు ఏమండి దేవుడు ఉన్నాడు, ఇది కలుగుకు మునుపు కన్న తండ్రి ఉన్నాడు, దీనిని కలిగించిన వాడు ఉన్నాడు. ఆయన దగ్గరికి ఈ సృష్టిలో మనమందరం కూడా పుట్టి దేవుని కొరకు జీవించి మరణించి దేవుని దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన ఈరోజు మనుషులకు లేదు ప్రియుల. దేవుడు అందుకే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ తెలియచేయడానికి ఒక మంచి మాట బైబిల్లో మీకు ఒక మాట చూపిస్తాను, జాగ్రత్త చూడండి ప్రియులారా. కీర్తనల గ్రంథము ప్రియులారా 90 అధ్యాయము మొదటి వచనాన్ని జాగ్రత్తగా చూడండి. కీర్తనల గ్రంథము, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు
ఏం పుట్టక మునుపు? పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపే యుగ యుగములు నీవే దేవుడవు.
భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు.
చూసారా? అంటే ఈ ప్రపంచాలు పుట్టక మునుపు, ఈ పర్వతాలు పుట్టక మునుపు, ఈ సెలయేర్లు పుట్టక మునుపు, ఏమండి ఇవన్నీ పుట్టక మునుపు ఇదిగో మనము ఎక్కడ ఉన్నామారమంట, మన నివాస స్థలం ఏదట, మన తండ్రి ఎవరు అని దేవుడు చెబుతున్నాడు ప్రియులారా. మమ్మల్ని మీరు కలుగజేసిన ఆలోచనలను బట్టి దేవుడు ఆలోచించి మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమండి, భక్తులు ఎలా మాట్లాడుతున్నారో చూడండి. తరతరములకు మాకు నివాస స్థలము మీరే అన్నారు. పర్వతాలు ఈ లోకములో ఇంకా పుట్టక మునుపే అన్నాడు. భూమియు దాని యొక్క భాగములు ఏవి కూడా పుట్టక మునుపే మనము మరో స్థానములో ఉన్నాము. ఆయనే కన్న తండ్రి ప్రియమైన వాళ్ళ. ఈ లోకము ఎప్పటికైనా అంతమైపోతుంది, ఎప్పటికైనా దీన్ని దేవుడు నాశనం చేస్తాడు. మరో లోకానికి మనల్ని చేరవలసిన వారమై ఉన్నాము ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ లోకములో మనము నివసించిన కాలము మట్టుకు నివసించిన తర్వాత ఈ కాలాన్ని ముగించుకొని ఇదిగో మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం ప్రియులారా.
అందుకే దేవుడి కింద ఒక మాట అంటున్నాడండి. ఏమంటున్నాడు చూడండి, 4వ వచనం జాగ్రత్తగా. ఏమంటున్నాడు? 3వ వచనం కూడా, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నీవు సెలవిచ్చుచున్నావు. అంటే మనం ఈ లోకానికి వచ్చామంటే మరో లోకానికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. గనుక మనమందరం కూడా జాగ్రత్తగా మంచి యొక్క జ్ఞానముతో, మంచి యొక్క పరిశుద్ధతతో విన్నంత మాత్రాన దేవునికి సంతోషం కాదు, కానీ వినిన మాటల ప్రకారంగా మన జీవితంలో ప్రవర్తించి దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతికి మరణిస్తే మనము మరొక లోకానికి, పరలోకానికి మనం చేరవలసిన వారమై ఉన్నాము. కనుక ఇదిగో మనం పుట్టక మునుపు పరలోకమున్నది, మనం పుట్టక మునుపు దేవుడున్నాడు, మనం పుట్టక మునుపే దేవాది దేవతలను దేవుడు కలుగజేసి ఈ లోకమందు దేవుడు మన శరీరాన్ని కలుగజేశాడు. అందుకే మనమందరము ఈ జ్ఞానముతో మనం ఆలోచన చేసి మన పరిశుద్ధతను మనం కాపాడుకొని పవిత్రతతో దేవునికి మన శరీరములను మన ఆత్మలను అప్పగించాలి. అందుకే కదా ఈ లోకములో పుట్టిన ప్రతి మానవులని రక్షించటానికే మరో లోకము నుండి క్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణం ఏర్పడింది ప్రియులారా. తెలుసా? చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మనమందరం కూడా. దేవుడు అంటున్నాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి భూమి మీదకి వచ్చి మనందరినీ కాపాడి మనందరి కొరకు ప్రాణం పెట్టి రక్షణ మార్గాన్ని మనకు చూపించి మరో లోకానికి మార్గం సిద్ధం చేసిన వాడు యేసుక్రీస్తుల వారు. ఆయన ప్రాణానికి విలువగా ఏం చెల్లించామో మనం ఆలోచన చేయాలి ప్రియుల. గనుక ఏం నేర్చుకుంటున్నామన్నది ఆలోచన చేయాలి. నేర్చుకున్న దానిని మేము పాటిస్తున్నామా లేదన్నది ఆలోచన చేయాలి. పాటిస్తున్న దానిని ప్రకటిస్తున్నామా లేదన్న దానిని గురించి కూడా ఆలోచన చేయాలి. బాధ్యతతో కూడుకున్న బోధ ఇది. బాధ్యతతో భారాన్ని పెట్టుకుని ముందుకు వెళుతున్న బోధ ఇది. తాత్కాలికమైన జీవితానికి సంబంధించినది కాదు. ఈ జీవితానికి ముగించుకున్న తర్వాత మరో జీవితాన్ని గురించి నేర్పవలసినదే ఈ జీవితంలో ఒక గుణపాఠం. అందుకే సేవకుల ద్వారా మనం ఇంకా అనేకమైన సంగతులు విందాం. మరి దేవుడు ఆయనని ఏర్పరచుకొని మంచి మంచి మాటలు మనకు నేర్పిస్తున్నాడు గనక ముందుకు మనమందరం కూడా ఇదే ఒక ఆసక్తితోనూ ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకున్నట్లు దేవుని సేవలు ముందుకు కొనసాగడానికి ఈ సమయంలో ఇచ్చిన మాటలను బట్టి దేవుని మహిమపరుచుకుంటూ ముందున్న సమయాన్ని మరి సేవకులు గారికి అప్పగిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ముగిద్దాం. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి ప్రభువా, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని.